Hi friends, welcome to our channel. ఈరోజు ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పొటాటోస్ని ఇలా కట్ చేసుకోవాలి, అన్నీ మరీ సన్నగా కాకుండా కట్ చేసుకొని ఒక బాయిల్ రానివ్వాలి. వాటర్లో వేసి ఒక 50% బాయిల్ అయిన తర్వాత వాటికి చల్లారిన తర్వాత కార్న్ఫ్లోర్ అప్లై చేయాలి. అన్నిటికీ బాగా అప్లై చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక 30 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా బాగా అన్నిటికీ అప్లై చేసాం కదా, 30 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఆయిల్ని హీట్ చేసుకొని ఇలా బాయిల్ చేసుకోవాలి. సన్నని ఫ్లేమ్ పైన ఫస్ట్ ఆయిల్ హీట్ చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా అన్నిటినీ ఫ్రై చేసుకుంటే మనకి యమ్మీ యమ్మీ ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోతాయి. చూడండి, ఇలా మనకి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో కదా ఫ్రెంచ్ ఫ్రైస్ని. సో చాలా టేస్టీగా ఉంటాయి. సాస్తో తీసుకుంటే మరీ మరీ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, తప్పకుండా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి.